వేసవకాలం ఎండ మండిపోతున్న వేడివేడి అన్నంలో పప్పు మామిడికాయ వేసుకొని అందులో కాచిన్న వేసుకొని తింటే ఆ రుచి ఏ కూరకి సాటిరాదు కదా. అందులోకి పప్పులో వేసే మామిడికాయ మన చేత్తో మనమే చెట్టు నుంచి తుంచి తెచ్చుకొని వండుకొని తింటే. హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya kitchen vlogs. ఇది మా క్వార్టర్స్లోనే మామిడి తోట.
ఇటు తిరుగు,
మామిడి తోట అనే కంటే ఇంటి ముందు చెట్లు అంటే కరెక్ట్గా ఉంటుంది. చేతికి అందేంత హైట్లో కాయలు చూస్తుంటే అసలు ఆ ఆనందాన్ని మాటల్లో చెప్పలేము.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇప్పుడు పోయి ఇటు తిరుగు, మీద పడుతుంది చూడు.
చూసారు కదా, అలా తుంచి తెచ్చుకున్న మామిడికాయల్లో ఒకటి పప్పులో వేస్తున్నాను. ఇవి చాలా గట్టిగా ముద్రగా ఉన్నాయి, చాలా పులుపు ఉంటాయి. పప్పు మామిడికాయ చాలా చాలా రకాలుగా వండుతున్నారు కదా. నేను మాత్రం ఎప్పుడూ మన పెద్దవాళ్ళు పూర్వం నుంచి ఎలా వండారో అదే పద్ధతిలో చేసుకుంటాము. పప్పు మామిడికాయకి కందిపప్పు అయితే చాలా బాగుంటుంది. ఒక్క మామిడికాయకి ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పు అయితే సరిపోతుంది. అంటే ఇంచుమించు 3 గుప్పిళ్ళ పప్పు వస్తుంది. ముందు ఈ కందిపప్పుని కాస్త దోరగా వేయించుకోవాలి. వేయించిన పప్పుతో చేసిన పప్పు మామిడికాయ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద కుక్కర్ని పెట్టి వేడెక్కాక లో ఫ్లేమ్లో పెట్టుకుని కందిపప్పు వేసి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మాడకుండా వేగాకనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. మాడిందంటే పప్పు టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఇప్పుడు పప్పు వేడిగా ఉండగానే పప్పు ములిగే వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఇలా వేడి పప్పులో నీళ్లు వేయడం వల్ల పప్పు త్వరగా నాని ఉడికినప్పుడు లోపల వరకు ఇట్టే ఉడికిపోతుంది. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత కాస్త చల్లారింది. దీన్ని ఇప్పుడు 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇలా కడిగిన పప్పులో పప్పు ములిగే వరకు నీళ్లు పోసుకుని ఒకే ఒక్క విజిల్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక్క విజిల్ వచ్చాక పప్పు చక్కగా ఉడికిపోయింది. దీనిని నేను మెదపట్లేదు, ఎందుకంటే ఈ మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఇంకో విజిల్ పెడితే ఇంకా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. మరీ పేస్ట్లో అయితే అంత బాగోదు. దీనిలో ఒక్క మామిడికాయ ఇంతంత ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. కావాలంటే ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా వేస్తే పప్పు ఉడికిన తర్వాత కూడా కాస్త ఆనపకాయ ముక్కలు కనిపిస్తాయి కదా పప్పులో, అలాగా మామిడికాయ ముక్కలు కూడా ఉంటాయి. పులుపు మాత్రం పప్పులోకి దిగిపోతుంది. ఇది టెంక కూడా వేసేస్తున్నాను. దీనిలో కారం కోసం 5-6 పచ్చిమిర్చి చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయ వేయరు. పప్పు మామిడికాయలో అసలు ఉల్లిపాయ వెయ్యరు, ఎందుకంటే పప్పు టేస్ట్ ఆ కమ్మదనం పోతుంది ఉల్లిపాయ వేస్తే, అందుకని ఉల్లిపాయ వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది మామూలు సాల్ట్ కంటే. ఇప్పుడు ఈ ముక్కలు ములిగే వరకు నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక్క విజిల్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పప్పు కాస్త పలచగా ఉంటేనే బాగుంటుంది, చల్లారాక దగ్గరగా అయిపోయి గట్టిగా అయిపోతుంది.
ఒక్క విజిల్ వచ్చాక పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇది ఇలా పల్చగా ఉంది కానీ చల్లారాక చిక్కగా ముద్ద కట్టేస్తుంది. అదే మనం ఇంకా తక్కువ నీళ్ళు వేస్తే ముద్దపప్పులా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఉప్పు చూసుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె వేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. వేడెక్కాక 5-6 దంచిన వెల్లుల్లి వేసుకుని ముందు వేయించేసుకోవాలి. వేగిన తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకొని ఇప్పుడు 4 కట్ చేసిన ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించాలి. ఇష్టమైతే చిటికెడు ఇంగు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి తాలింపును పప్పులో వేసేసుకోవడమే. ఇప్పుడే తాలింపు పెట్టిన పప్పుని అన్నంలో వేసుకుని తింటే ఒక టేస్ట్ ఉంటుంది. అదే కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటే ఇంకో టేస్ట్ ఉంటుంది. ఎలా అయినా సరే నోరైతే ఊరిపోతూ ఉంటుంది, అంత tasty గా ఉంటుంది. చూసారా, ఇప్పుడు చిక్కగా అయిపోతుంది. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.